11 గంటల 13 నిమిషాలు అవుతుంది. దయతో మీరందరూ నన్ను క్షమించండి. I'm very sorry, నన్ను క్షమించండి. మిమ్మల్ని వాక్యమే కట్టిపడేసింది. ఎంతవరకు ఇన్ని వేల మంది మీరు గ్రౌండ్లో ఉన్నారు అంటే అది క్రీస్తు మాటలకున్న ఆకర్షణ. ఇంక ఏ మాటలకు ఆకర్షణ లేదు. దేవుని మాటలు ఒకవేళ అయిపోయిన తరువాతే ఎవరి ప్రసంగం ఉన్నా ఈ గ్రౌండ్లో ఎవరు ఉండరండి. ప్రియులారా, సభాముఖంగా నేను ఒక విషయాన్ని కన్వీనర్స్ అయిన వారికి తెలియజేయాలనుకుంటున్నాను. దయచేసి సన్మానాలు అంటే నేను ఇక మీ ఊరికి రాను, సన్మానం అంటే రాను. దేవుని వాక్యం కంటే మనిషికి ఇచ్చే సన్మానం గొప్పది కానే కాదు, తెలుసుకోవాలి. ఒక విధంగా నేను వాళ్ళకి వార్నింగ్ కూడా ఇస్తున్నాను. మీరు ఇన్ని లక్షల రూపాయలు ఖర్చు చేసింది కేవలం అమూల్యమైన దేవుని మాటలు వినడానికి, మాకు దండలేయడానికి కాదు. మాకెందుకు దండలు? అక్కర్లేదు. ఈరోజు మాకు ఈ ఘనత వచ్చింది అంటే ఆ మహానుభావుడు చలవ, ఆయన దయ. ఇక భవిష్యత్తులో ఏ కన్వీనర్ నన్ను పిలాలి అనుకుంటే సన్మానం చెయ్యను అని మాటిస్తేనే వాళ్ళ ఊర్లో అడుగు పెడతాను. సన్మానం చేస్తే నేను వాళ్ళ ఊరు అడుగు పెట్టను. చెప్తున్నాను పబ్లిక్గా. దేవుని సమయాన్ని వృధా చేయకండి ప్లీజ్. దేవుని మాటల్లోనికి వెళదాం ప్రియులారా. మీరంతా ఓపికతో ఉన్నారు, చంటి బిడ్డలతో ఉన్నారు, చాలా దూరాల నుంచి ప్రయాణం చేసి వచ్చారు, ఆకలితో ఉన్నారు. మీ మనస్సును నేను నింపాలి, కానీ నాకు సమయం లేదు. కనుక ఒక గుణపాఠంగా ఇక్కడున్న కన్వీనర్స్కి తెలియాలి. నేను 10 నిమిషాలు మాట్లాడి ముగించేస్తాను, అది మీకోసం. మీరు దేవుని వాక్యం కోసం ఎంతగా ఎదురు చూసారు కనుక అర్ధరాత్రి దాటినా సరే మీరంతా కూడా ఓపికతో దేవుని వాక్యం కోసం విన్నందుకు అందుకే మొదటే మీకు ధన్యవాదాలు చెల్లించాలి. నిజంగా దేవుడు ఈ ప్రకృతిని చక్కగా స్తంభింపచేసి అనుకూలపరిచి వర్షాలు పడుతున్న ఈ తరుణంలో దేవుని మాటలు వినిపించడానికి నిజంగా దేవుడు ఎంతో కృపా కనికరం చూపించాడు. కానీ భయం లేని జనం అంటే వాళ్ళు కదా, కన్వీనర్స్కి భయం లేదు దేవుడు అంటే, వీళ్ళకి లేదు. దేవుడు అంటే ముందు భయపడండి. మనుషులు వద్దు, కూర్చో, సిట్ డౌన్, సిట్ డౌన్, నువ్వు దండాలు పెట్టక, ఇంకా చేసింది తప్పు. మీరు ఎక్కువ చెప్పమంటే వాళ్ళు వినే ఓపిక ఉండాలా ప్రజలు? దేవుని వద్దు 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 వద్దు, మీరు అరిస్తే నేను మాట్లాడను, వీళ్ళకి శిక్ష పడాలి. అది దేవుడి నుంచి శిక్ష వస్తుంది వాళ్ళకి. ఎందుకంటే నేను చెప్పే మాటలను ఆపేశారు వాళ్ళే. నేను చెప్పాలనుకున్న అనేక సంగతులు మీకు చెప్పకుండా వాళ్ళు ఆపేశారు. ఓకే, ఏదేమైనా గొప్ప విషయం ఏంటంటే దేవుని వాక్యం కోసం మీరంతా తరలి వచ్చారు. ఆయన భయం మీ అందరికీ కావాలి. ఆయన భయం వలనే మనం బాగుపడతాం. ఒక ఇంటికి యజమాని కన్న తండ్రి పిల్లల పట్ల భయపెట్టేవాడుగా.